గౌరవనీయులైన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, చైర్మన్ కూడా గారు, వేదిక పైన పెద్దలు, సభకు నమస్కారం. మనకి ఈరోజు దండేపల్లిలో ఆదర్శ్ గ్రామ యోజన, 2 నిమిషాలమ్మా, 2 నిమిషాలు. ఆదర్శ్ గ్రామ యోజన కి మన ఎంపీ గారు మన ఈ గ్రామాన్ని చూస్ చేసుకోవడం మనం చాలా లక్కీ. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ వచ్చింది అంటే ఈ రోజు చూశారు, ఇంతమంది ఎంపీ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, నేను వచ్చాను, మన డిస్ట్రిక్ట్ లో ఉన్న అధికారులందరూ వచ్చారు. ఇప్పుడు ఊరంతా ఒక రౌండ్ తిరిగాము. ఇట్లాగా చాలా సార్లు మల్టిపుల్ రౌండ్స్ మీటింగ్స్ అవుతాయి. అప్పుడు మనకి ప్రతి డిపార్ట్మెంట్ లో ప్రతి దాని కింద ప్రభుత్వం కింద ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, అన్ని అందరికీ అందాల్సినవి అందుతున్నాయా, లేకపోతే ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నాయా, ఇంకేమైనా గ్రామానికి ఏమైనా చేయొచ్చా అనేది మనం వేరియస్ ప్రతి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి చూసుకుంటాం. చూసుకొని దాన్ని ఇప్పుడు గ్రామం ఒక లెవెల్లో ఉంటే దాన్ని ఇక్కడ వరకు తీసుకెళ్ళడానికి అందరం కలిసి కృషి చేస్తాం. దీనికి మీ సైడ్ నుంచి చేయాల్సింది ఏంటంటే ఒకే ఒకటి కొంచెం అలర్ట్ గా ఉండి ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేస్తుంటే అని చెప్దాం అనుకున్నా. బట్ ఇక్కడ ఆల్రెడీ మీరు ఒక 400-500 వచ్చారు. సో దీనికన్నా I think ఎక్కువ ఎంతూజియాజం చూపించడానికి కూడా ఏం లేదు. సో బ్రాడ్లీ మనకి ఇప్పుడు ప్రభుత్వం కింద వేరియస్ స్కీమ్స్ ఉన్నాయి, మనకి ఆల్రెడీ తెలుసు. లాస్ట్ 2-3 నెలలు.